వాళ్ళ అమ్మకు లాంగ్ షిప్ పైన మొదలుపెట్టి మళ్ళీ తర్వాత నిన్న రాత్రి వాళ్ళ అమ్మకి అన్నం తిందామని అడిగినారు మాట్లాడుకున్నారు ఇద్దరు మళ్ళీ ఒంటి గంటకు మందు ఆగింది ఆ చిట్టి వల్లే మందు తాకి చంపేశారు మళ్ళా తర్వాత ఈ ఆస్పత్రి తీసుకొని వచ్చినారు ఆస్పత్రి జరిగింది తండ్రి తల్లి తల్లి ముగ్గురు ముగ్గురు కలిసి చంపినారు ఇష్టం లేకుంటే ఎవరు పిల్లల్ని చెప్పండి డిన రాత్రి పది గంటలకు ఫోన్ చేసింది అమ్మ అన్నం తిద్దామని అడిగింది తిన్నామా అని అండి తిన్నామా అని అడిగింది నొరు తిన్నాడు అని అడిగింది బాగుంటారు కదా అడిగింది బాగుండారు రాత్రి ఒకటి గంటలకి ఎలాటో స్పీకర్ పెట్టి చెల్లు వాళ్ళు కొట్టాడుకున్నట్టే స్పీకర్ పెట్టింది స్పీకర్ కట్ కట్ చేసి ఆ చెల్లుని ముగ్గురు కలిసి అత్తం చేసినారు వాళ్ళు ఇష్టం లేకుంటే మా పిల్లలు మా ఇంట్లో పెట్టు ఏ పిల్లలకు జరుపుకుండా వానికి జీవితమే ఉండకుండా చేయండి సంవత్సరం నుంచి పిల్లలు కాలేదని ఒకటే బాగా పెడుతున్నారు ఆడికి పంచాలు చేసి విడిసి వచ్చినారు అయినా వాళ్ళు బాగా పెట్టుకోలేదు రాత్రి పది గంటలకి ఫోన్ చేసింది బిడ్డ అమ్మ బాగుండవా అని అన్నాను మళ్ళా రాత్రి ఒంటి గంట ఫోన్ చేసి అమ్మా నన్ను స్పీకర్ పెట్టింది ఎందుకు పెట్టింది ఎందుకుమ్మా వచ్చి నేను పిలిచి వచ్చుకుంటాను బాధపడవద్దు అని రాత్రి కూడా చెప్పినాను రెండు గంటలకు ఫోన్ చేసి నా బిడ్డ ఇట్లా లే అక్క ఏం దాగిందో ఏమో తెలియదు ఆసుపత్రికి తీసుకున్నాము చనిపోయిందని నాకు ఫోన్ చేసి చెప్పినారు నా బిడ్డని చాలా బాధ పెట్టి వాళ్ళ ముగ్గురు నన్ను నా బిడ్డని చంపేసినారు Thank you.